నమస్తే అండి. నేను ఇంట్లో ఎక్కువగా చేసే మరో సూపర్ డూపర్ రెసిపీ పుల్ల పుల్లగాను కారం కారంగా నిమ్మకాయ కారం అండి. వేడి వేడి అన్నంలో కానీ దోశలు, గారెలు, పునుగులు చాలా రుచిగా ఉంటుంది. పెరగన్నం లేకైతే అస్సలు చెప్పేదేలే, అదిరిపోతుంది. పదిహేను నిమ్మకాయలు తీసుకొని రసం తీసుకొని ఒక కప్పు రసం వచ్చిందండి. నేను రసం ఇందులో వేసుకుంటున్నాను. ఒక బౌల్ లెక్క చేసి పావు కప్పు ఉప్పు వేసుకుంటున్నాను. అరకప్పు వచ్చేసి కారం పొడి, ఒక టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకున్నామండి. ఒక టీ స్పూన్ మెంతి పొడి, వెల్లుల్లి రవ్వలు వేసుకున్నాము. బ్యాటర్ అంతా మొత్తం కలుపుకోవాలని, ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. పచ్చిమిర్చి అనేది కడిగేసి నేను శుభ్రం చేసి పెట్టుకున్నాను. మొత్తం పొడి క్లాత్లో వేసేసి తుడిచేసుకుంటాను. డ్రైగా అవ్వాలి. వన్ ఇంచి ముక్కల సైజ్ అని పచ్చిమిర్చి అని కట్ చేసుకొని బౌల్లోకి వేసుకొని కలుపుకొని పెట్టుకుంటాను అండి. గ్లాస్ జార్లో వేసుకుని మనం స్టోరేజ్ చేసి పెట్టుకున్నా కానీ వన్ మంత్ పాడవదండి. ఫ్రీజర్లో అయితే సిక్స్ మంత్స్ వరకు కూడా ఉంటుంది. ఇప్పుడు నేను పోపు పెట్టుకుంటున్నాను. ఆవాలు, కరివేపాకు వేసుకొని ఇంగు వేసుకొని పెట్టుకున్నాను. మొత్తం చల్లారిన తర్వాతనే వేసి కలుపుకోవాలండి. వేడివేడిగా వేయకూడదు. రోజు తినేదానికన్నా ఒక ముద్ద ఎక్కువే తింటామండి, అంత టేస్టీగా ఉంది.